అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో BJP కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత అన్ని నియోజకవర్గాల్లో గిరిజనులు బ్రహ్మరథం పట్టారు. ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుందామని కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అభ్యర్థించారు. నియోజకవర్గాల అంతటా ఆమె ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. TDP, BJP, జనసేన ఉమ్మడి పార్టీలు అభ్యర్థులు ఆమె వెంట కలిసి రాగా ప్రచార రథంపై నుండి గీత మాట్లాడారు. ఏపీలో ఈ 5 ఏళ్లలో అభివృద్ధి జరగలేదని, ముఖ్యంగా ఏజెన్సీలో గిరిజనుల జీవితాలు మగ్గిపోతున్నాయంటూ మండిపడ్డారు. ఏజెన్సీలో ప్రధాన రహదారి అయిన అరకు మండల కేంద్రాల్లో ఆర్టీసీ కాంప్లెక్స్ కు వెళ్లే కూడలిలో చెరువులు తలపించేలా రోడ్లు కనిపిస్తున్నాయంటూ ప్రభుత్వ తీరును గీత ఎండగట్టారు. ఏపీ అప్పుల్లో కూరుకుపోయిందని ఆరోపించారు. అభివృద్ధి పనుల్లో భాగంగా మెడికల్ కళాశాలలో పాటు 450 కిలోమీటర్ల మేర నేషనల్ హైవే తీరుకు వచ్చిన ఘనత తనదేనని గుర్తు చేశారు. గిరిజన జీవితాల్లో వెలుగు నింపాలంటే వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ప్రచారంలో అభ్యర్థులతో పాటు ఉమ్మడి పార్టీలకు చెందిన నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
ప్రచార రథం వెనకాల కార్లు, జీపులు, ఆటోలు వరుస క్రమంలో వెళ్ళాలి.
బయట తీయాలి, పదండి, వెళ్ళండి. హుకుంపేట ఎంట్రన్స్ లో స్లోగా ఉంది, హుకుంపేట ఎంట్రన్స్ లో స్లోగా ఉంది. ఇంకా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, బైకులు ముందుకెళ్ళాలి, పదండి, ముందుకెళ్ళండి. బైక్ వెనకాల ప్రచారాలు ఉంటాయి, బైకులు వెళ్ళాలి, బైకులు వెళ్ళాలి బాబు, బైకులు ముందుకెళ్ళాలి.
అందరు కూడా గమనించవలసిందిగా మనవి చేస్తాను. అలాగే మరికొద్ది కాసేపట్లో మన యొక్క ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి కొత్తపల్లి గీత గారు ఆల్రెడీ విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా ఈ యొక్క ర్యాలీకి సన్నద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కావున గీతక్క గారి గుర్తు కమలం, కమలం గుర్తుకే అతి పవిత్రమైనటువంటి అతి విలువైనటువంటి ఓటును వేయాల్సిందిగా అక్కలారా అమ్మలారా మర్చిపోవద్దు. గీతక్క గుర్తు కమలం. బాబు బైక్ లాపాలి, బైక్ లాపాలి. గీతక్క గారి గుర్తు కమలం. మన అరకు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసినటువంటి గీతక్క గారి గుర్తు కమలం. కమలం గుర్తుకి అతి పవిత్రమైన అతి విలువైనటువంటి ఓటును వేయాలి అక్కలారా.